ఇన్స్ట్రుమెంట్. ఇది ఒక ఇన్స్ట్రుమెంట్, ఆయన లైవ్ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నాడు. ఇది ఒక స్పెషల్ టాలెంట్. ఈ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ చూడండి, వెరీ బ్యూటిఫుల్ మ్యూజిక్, చాలా అద్భుతంగా ప్లే చేస్తున్నాడు. Extremely talented. ఈ పక్కనేమో బోట్స్ అన్నీ వెళ్తూ ఉన్నాయి. Very beautiful, very beautiful. ఒక చిన్న పిల్లడు డ్యాన్స్ కూడా వేస్తున్నాడు ఆ మ్యూజిక్కి. So Saint Charles Saint Charles Bridge Prague సిటీలో, చెక్ రిపబ్లిక్లో చాలా అద్భుతంగా మరి ఈ వ్యక్తి ప్లే చేస్తూ ఉన్నాడు. Super music. Saint Christophorus statue ఇక్కడ ఉంది, ఇక్కడ జీసస్ స్టాచ్యూ కూడా ఉంది ప్రియులారా. Super super music. ఈ యొక్క ప్రాగ్ సిటీ చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా అందంగా ఉంది. పక్కన స్కై కూడా చూడటానికి చాలా సూపర్ ఉంది ప్రియులారా. బ్రావ్, చాలా బాగా ప్లే చేశారు.